Hi friends, welcome to KKV talks. ఈరోజైతే నేను అగారో ఇది మొత్తం ఏంటంటే మనకి కర్లింగ్ కింద పనికొస్తుంది. కర్లింగ్ తీసుకోవచ్చు, స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు అండ్ డ్రయర్ కింద పనిచేస్తుంది అనమాట. సో పట్టుకోవడానికైతే చాలా కంఫర్ట్గా ఉంది అగారో కంపెనీది. సో దీన్ని యూస్ చేసి ఎలా వాడాలి, మనకి హెయిర్ అంటే హెడ్ బాత్ చేసుకొచ్చిన తర్వాత హెయిర్ డ్రై ఎలాగవుతుంది, స్ట్రైట్నింగ్ అయితే బాగా అవుతుంది. అంటే ఆల్రెడీ ప్రాక్టీస్ చేశాను, మనం చూసుకున్న తర్వాత అసలు రివ్యూ గురించి చెప్దామని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. అందుకని వీడియో చేస్తున్నాను. కానీ దీనిలో ఉన్నది ఏంటంటే మనకి ఆన్ చేయగానే మాత్రం చాలా చాలా సౌండ్ వస్తుందన్నమాట. అది కొంచెం బాగా ఎక్కువగా నాయిసీగా అనిపిస్తుంది, డిస్టర్బెన్స్గా. బట్ వర్కింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ చిన్న వాటిట్లాగా అంటే మిగతా ప్రోడక్ట్స్ అన్నీ ఏంటంటే మనకి పట్టుకోవడానికి కొంచెం సన్నగా ఉండి కంఫర్ట్గా ఉండవు. ఇదైతే ఏంటంటే మన మోరంత ఉంటుందన్నమాట దాదాపుగా. అండ్ పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇది ఎలా వాడాలి అనేది ఒక్కసారి చెప్దాం అనుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ అందరూ కూడా తీసుకుంటున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నా కూడా ఈ అగారో కంపెనీది మాత్రం బాగుంది. మనకి ఇక్కడ ఫస్ట్ ఎలాగా ఆన్ చేస్తే ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. మనం డైరెక్ట్ స్విచ్ వేసేసుకోవచ్చు. వైర్ కూడా మనకి చాలా ఎక్స్టెన్షన్ బాగానే ఇచ్చారు, పెద్దదే ఇచ్చారు. సో మనం కొంచెం లెంతీగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, కొంచెం దూరంగా అయినా. సో ఇది ఆన్ చేశాను, లైట్ స్విచ్ ఆన్ చేశాను. ఆన్ చేసినప్పుడు ఇక్కడ మనకి మొత్తం రొటేషన్ లాగా ఉంటాయి అన్నమాట. ఆఫ్ తర్వాత ఆన్ అవుతుంది. సో మనం ఇలాగా చాలా నాయిస్ వస్తుంది చూసారా, స్పీడ్. సో మనకి లెవెల్స్లో స్పీడ్ ఉంటుంది. ముందైతే మనం ఖచ్చితంగా ఇది ముందు ఆన్ చేసే ముందు మాత్రం హెయిర్కి కొంచెం హీట్ ప్రొటెక్టర్ స్ప్రే ఖచ్చితంగా వాడాలి. అండ్ నేనైతే ఈ కంపెనీది వాడుతున్నాను. రివర్స్లో కనిపిస్తుంది, Blunt BLUNT company, Blunt company సెలూన్లో యూస్ చేసే హీట్ ప్రొటెక్టర్ అనమాట. సో ఇదైతే వాడతాను. మనం ఎప్పుడైనా కూడా అంటే హెయిర్ డ్రయర్ కానీ ఏం వాడినా కర్లింగ్ తీసుకోవడానికైనా స్ట్రైట్నింగ్ చేసుకోవడానికైనా ఖచ్చితంగా హీట్ ప్రొటెక్టర్ వాడితేనే మనకి హెయిర్ అంత డ్యామేజ్ కాదు. అదర్వైజ్ మనకి హీట్ ప్రొటెక్టర్స్ అసలు వాడకూడదు జనరల్గా. బట్ ఇప్పుడు ఏంటంటే అస్తమానం సెలూన్కి వెళ్ళి స్ట్రైట్నింగ్ చేయించుకోవడం అది కష్టంగా ఉంటుంది కాబట్టి హీట్ ప్రొటెక్టర్ అయితే ఖచ్చితంగా వాడండి. సో తర్వాత మనం డైరెక్ట్గా ఆన్ చేస్తాను. నేను ముందుగా ఏ కోంబుతో చేయలేదన్నమాట, కోంబ్ చేయలేదు అసలు. మనం ఇలా చేస్తే కొంచెం ఇది ఆపేసి కానీ మాట్లాడలేకపోతున్నాం. మనం డైరెక్ట్గా ఇలాగ చేసామనుకోండి, అంటే కొంచెం వాల్యూమ్ తగ్గినట్టు ఉంటుంది, అంటే స్ట్రైట్నింగ్ అయితే అవుతుంది, వాల్యూమ్ తక్కువగా ఉన్నట్టు ఉంటుంది. అదే మనం జస్ట్ ఈ కింద నుంచి ఇలా తీసామనుకోండి, డ్రై అవుతుంది, వాల్యూమ్గా కనిపిస్తుంది అనమాట హెయిర్, అంటే ఆన్ చేసిన తర్వాత. అదే మనం కొంచెం ఈ ముందు పఫ్ లాగా పెట్టుకుంటాం కదా, ఈ పఫ్ లాగా పెడుతూ ఉంటాం కదా, సో దాన్ని మనం ఇది చేయాలంటే ఏంటంటే ఈ ముందు తీసుకొని కొంచెం ముందుకు తీసుకొని ఈ విధంగా మనం స్ట్రైట్నింగ్ కనుక చేస్తే సో చూసారా, చాలా అంటే వాల్యూమ్గా కనిపిస్తుంది అనమాట. సో చాలా ఫాస్ట్గానే చేసుకోవచ్చు. మొత్తం హెయిర్ అంతా డ్రై అయిపోయింది. అండ్ మరీ నాకంత స్ట్రైట్నింగ్ చేసుకున్నట్టు కూడా ఉండకుండా జస్ట్ డ్రైయర్కే నేను యూస్ చేస్తున్నాను అనమాట. డ్రై అయితే బాగుంది. అండ్ డ్రై చేసుకుంటున్నప్పుడు మనకి వాల్యూమ్ కూడా ఎక్కువ ఉన్నట్టుగా బాగుంటుంది ఈ ప్రోడక్ట్ అయితే. ఒకసారి అంటే మీరు చాలామందిని చూసే, నేను చాలా వీడియోస్ చూసే ఈ బ్రాండ్ అనేది ప్రిఫర్ చేసుకున్నాను అనమాట, అగారో. సో ఇది ఒక రివ్యూ కింద తీసుకోవచ్చు. నాకైతే బాగుంది. అంటే నేను ఏవైతే వీడియోస్ చూసి ఇది పర్చేస్ చేశానో నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే ఫుల్ ఉందన్నమాట. మిగతా కంపెనీస్ కంటే ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుంది. సో మీరు యూస్ చేస్తే మీకు తెలుస్తుంది. అండ్ స్ట్రైట్నింగ్ ఉంటుంది అండ్ కర్లింగ్ కూడా బాగా వస్తుంది. మనం అంటే కర్లింగ్ ఉండే వాళ్ళకి, కర్లింగ్ ఇష్టపడే వాళ్ళకి కర్లింగ్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. అండ్ బౌన్సీగా ఉంటుంది అనమాట హెయిర్ అంతా కూడా. ఒకసారి వాడి చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను చేసే వీడియోస్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, KKV Talksని సబ్స్క్రైబ్ చేయండి.